అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం వెంకటాంపల్లి చిన్నతాండాలో గుర్తు తెలియని వ్యక్తులు టీడీపీ నాయకుడి 1500 బొప్పాయి చెట్లు నరికివేశారు. గ్రామానికి చెందిన శివనాయక్ 3000 బొప్పాయి మొక్కలు వేశారు. ఇవాళ మధ్యాహ్నం తోటలోకి వెళ్లి చూడగా 1500 చెట్లు నరికేసున్నాయి. దీంతో శివనాయక్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తోట వద్దకు వచ్చిన పోలీసులు నరికి పడేసిన చెట్లను పరిశీలించారు. చెట్లు నరికేసిన వారిపై చర్యలు తీసుకోవాలని శివనాయక్ కోరారు.
దాని మీద కొంత సీరియస్ యాక్షన్ తీసుకుంటారు సార్. రైతులు ఇప్పుడు ఏముందంటే ఈ 3000 చెట్లు వాస్తవంగా అంటే ఈ రైతుకి ఏం పెద్ద ఆదాయం ఉండదు, ఇంకోటి ఉండదు, ఏది ఉండదు. ఏదో ఒక కడుపు గాలి కడుపు బండి పెట్టుకుని ఈ పంట పండించుకుంటే పిల్లల్ని బతికించుకోవచ్చు, చేసుకోవచ్చు అనుకునే భావంతో పని చేస్తున్నారు. ఈ దశలో ఎవరికి తెలియనటువంటి విధానంతో ఎప్పుడూ లేని పద్ధతిలో ఈ చెట్లను ఎక్కడో తాడిపత్రి ఆ ఏరియాలో ఉండే సంస్కృతి ఈ రోజు వీటికి వచ్చింది. కాబట్టి మీరు కూడా దీని మీద ఎక్కువ శ్రద్ధ చూపించి యాక్షన్ తీసుకొని ఈ దోషులను కంపల్సరీ బయటికి తీస్తే రేపు పొద్దున ఇంకోటి జరగకోకుండా నడుస్తారు.
నేను బొప్పాయి 3 ఎకరాలులోన బొప్పాయి 3000 మొక్కలు నాటినాము. దానికి 1500 మొక్కలు నరికి వేసినారు గుర్తు తెలియని వ్యక్తులు. మరి నాకు గవర్నమెంట్ ఏమన్నా సాయం చేయాలని కోరుకుంటున్నాను. 4 లక్షల దాకా నష్టమైంది.